Hello, welcome to Bagi's channel. ఇది వచ్చేసరికి Chennaiలోని one of the famous park, Kalaignar Century Park. మనం లోపలికి వెళ్ళాలంటే ఇలా వాట్సాప్లో బుక్ చేసుకొని వెళ్ళాలి. పర్సన్కి వచ్చి 100 రూపీస్. అడల్ట్, చిల్డ్రన్ అని సపరేట్ సపరేట్ పేమెంట్ ఉంటుంది. నార్మల్గా ఒక ఫ్యామిలీతో ఎక్కడికైనా వెళ్ళాలంటే పార్క్స్ అనేవి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. చిల్డ్రన్స్కి చాలా ప్లే జోన్ లాగా ఉంటుంది.
మురికిని కూర్చోబెట్టు.
ఈ పార్క్లో సెల్ఫీ పాయింట్స్ అనేవి చాలా ఉన్నాయి. ఇది కూడా one of the selfie point. అంటే పై దాకా వెళ్ళి మనం ఒక సెల్ఫీ లాగా తీసుకోవడం అనేది చాలా బాగుంటుంది. మొత్తం చాలా టైప్స్ ఆఫ్ మొక్కలు, చాలా ఫ్లవర్స్ మొక్కలు చాలా గ్రో చేసి మంచిగా పార్క్ని మెయింటైన్ చేస్తున్నారు. లోపలికి ఫుడ్ అనేది ఏం అలౌ లేదు. అంటే packets, water bottles, plastic bottles అలాగా. ఈచ్ ఎక్కడ చూసినా కానీ దానికి సెర్చ్ చేసేవాళ్ళు, దానికి పార్క్కి సంబంధించిన వాళ్ళు మనల్ని ఎప్పుడు వాచ్ చేస్తూనే ఉంటారు. ఇది వచ్చేసరికి ప్లాంట్ హౌస్. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ని స్టోర్ చేశారు.
ఎండలో ఎందుకు అమ్మాయి?
అదొక ప్లాంట్ హౌస్, ఇది ప్యారెట్ హౌస్.
ఇటు.
ఆ ప్లాంట్ హౌస్లో ఎంట్రీ ఛార్జ్ ఉంటుంది. ఇక్కడ దేనికైనా కానీ ఛార్జ్ చేయాలి. లోపలికి వెళ్ళినప్పుడు మనం ఎక్కడికైతే వెళ్తామో దానికి సపరేట్గా ఛార్జ్ చేసుకోవాలి, ఎంట్రీ ఛార్జ్ కాకుండా.
మ్యూజిక్ పెట్టలే.
ఇది వచ్చేసరికి లవ్ సింబల్లో చూసారు కదా, హార్ట్ షేప్. ఇక్కడ చాలా బాగున్నాయి చైర్స్ కూడా. ఇది ఒక పనసకాయ షేపు చైర్స్, పనసకాయ షేపు, యాపిల్ షేపు, ఈగల్ షేపు అలాగున్నాయి. ఇది వచ్చేసరికి ఎయిర్వే. ఈ హార్ట్ సింబల్లో చాలా మంది ఫోటోలు తీసుకుంటున్నారు. మేము ఒక హౌస్ లోపలికి వెళ్ళాము. ఇదే చిన్న ప్లాంట్ హౌస్, ఫ్లవర్స్. ఇది డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మొక్కల్ని ఇక్కడ స్టోర్ చేశారు. అక్కడ చిన్న చిన్న బోర్డ్స్ కూడా పెట్టారు, ఆ ప్లాంట్స్ ఏంటి అని మనం తెలుసుకోవడానికి.
అన్ని మొక్కలు వ్యూవర్స్ చూడరు.
ఈ ఫ్లవర్స్, ఇవైతే ఫ్లవర్స్ మొక్కలు, చిన్న చిన్న ఫ్లవర్స్ ఉండి చాలా బాగున్నాయి. కానీ నేను ఎక్కువ వీడియోస్ తీయలేదు. ఇది వచ్చేసరికి ప్యారెట్ హౌస్. దీని ఎంట్రీ ఫీజు వచ్చేసరికి 150 rupees for each person. మనం లోపలికి వెళ్ళడానికి రెడ్ కలర్ వాటర్ అనేవి పెట్టారు, కావాలని అక్కడ పెట్టారు. ప్యారెట్స్కి మనం బయట తిరిగి వస్తాం కదా, ఏం ఇబ్బంది కాకుండా అనుకుంటా. చూడండి, different different of types of parrots ఇక్కడ ఉన్నాయి. చాలా టైప్స్ ఉన్నాయి. మనం కిడ్స్తో కనుక వెళ్తే వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ ప్యారెట్స్ చూసి చాలా చాలా ఆనందంగా ఫీల్ అవుతారు.
ఇటు నేను పట్టుకుంటా అమ్మాయిని. ఇటు ఈ అమ్మాయి.
ఇవి చిన్న చిన్న ప్యారెట్ హౌస్. ఇది చూడండి, అసలు నేను దాని పక్కనే నుంచుని వీడియో తీస్తున్నా కానీ వాటికి అసలు భయమే వేయలేదు, కొంచెం కూడా అవి కదలలేదు. ఇంత కెమెరాకి చక్కగా పోజులు ఇస్తా నుంచున్నాయి. అది ప్యారెట్ ముందుకు కదులుతా వెనక్కి కదులుతా, ఫోన్ దాని దగ్గరే పెట్టినా కానీ అసలు అది ఏం పట్టించుకోలేదు, దాని పనిలో అదే ఉంది. ఇక్కడ ప్యారెట్స్కి ఫీడింగ్కి ఫుడ్ కూడా ఇస్తున్నారు, ఫీడింగ్ ఫుడ్ లాగా. అవి కూడా మనం లోపలికి entry fee 150 rupees per person.
లోపలికెళ్ళినప్పుడు మనం ఒకవేళ ప్యారెట్స్‌కి ఫీడ్ చేయాలి అనుకుంటే దానికి 500 రూపీస్ ఎక్స్‌ట్రాగా చార్జ్ చేయాలి. ఇదిగో ఇక్కడ చూడండి, red colour, blue colour, green colour parrot. దానికి ఆకలేస్తుంది అనుకుంటా, అందుకే దాన్ని కొరికేస్తుంది. చాలా బాగుంది. ఇది ప్యారెట్ ఫుడ్. ఈ ఫుడ్‌తో ఇలాగ గింజల్లాగా ఉన్నాయి. ఫస్ట్‌లో నేను దాన్ని చూసి ఫుడ్ కాదేమో అనుకున్నాను. దాని లోపల అవి చాలా ఏమంటారు, బాగా తింటున్నాయి ఫుడ్ కూడా. మీరు ఇప్పుడు మళ్ళీ గమనించినట్లయితే ఆ లోపల గింజలాగా ఉంది కదా, అది పొట్టు. ఆ చక్కగా ఆ పొట్టు అంతా సపరేట్ చేసేసి ఆ లోపల గింజ మాత్రమే తింటున్నాయి. ఆ పొట్టుని అవి ఊసేస్తున్నాయి. అది చాలా ఫన్నీగా ఉంది చూడటానికి కూడా. ఇది ఒక వైట్ కలర్ ప్యారెట్. దాని కాలికి కొంచెం లైట్గా ఇచ్చింగ్ వస్తున్నట్టుంది. చాలా టైప్స్ ఆఫ్ ప్యారెట్స్ ఉన్నాయి. ఇది బ్లూ అండ్ రెడ్ ప్యారెట్. ఇది మనం హౌస్లో మన ఇంటి దగ్గర చూస్తూ ఉంటాం, కానీ ఇది వేరే టైప్ ఆఫ్ ప్యారెట్. ఇవి చక్కగా చేతి మీద కూడా. నేను ఫుడ్ ప్రిపేర్ చేసుకెళ్ళాను, క్యారెట్ రైస్ అక్కడ తినడానికని. ఇదిగోండి, ఇదే ఎయిర్వే. ఆ ప్యారెట్స్ అయితే మనం ఫుడ్ పెట్టి తీసుకున్నప్పుడు చేతి మీద కూడా ఎక్కేస్తున్నాయి. వచ్చి ఎగురుకుంటూ వచ్చి మన షోల్డర్ మీద వాలుతున్నాయి. అది చూడటానికి కానీ మన ఫీల్ అనేది కానీ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలాగా వెళ్తున్నారు ఎయిర్వేలో. ఎంజాయ్ చేయడానికి, కిడ్స్తో వెళ్ళడానికి పార్క్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. ఇది వచ్చేసరికి వాటర్ ఫాల్స్. ఇది రియల్ వాటర్ ఫాల్స్ ఏం కాదు, కాకపోతే ఇక్కడ ఫీల్ అనేది చాలా బాగుంటుంది. చిన్న కాలువ, ఈ బ్రిడ్జ్ దగ్గర చాలా మంది ఫోటోలు దిగుతున్నారు. ఇంకా కిడ్స్ ఆడుకోవడానికి చాలా టైప్స్ ఆఫ్ పార్క్ అంటే మనం చూస్తాం కదా, జారుడు బల్లలు అవన్నీ ఉన్నాయి. మనము ఏదైనా ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు ఎలా అయితే ఉంటాయో అవన్నీ ఇక్కడ ఉన్నాయి. కాకపోతే మనం పే చేయాలి. మనం ఒకవేళ ఏదైనా గేమ్ ఆడాలనుకుంటే మనం దానికి పే చేసి ఆ గేమ్ని ఆడొచ్చు. ఇది మొత్తం ఇక్కడ ప్లే జోను. పిల్లలు ఇది ఇక్కడ ఒక 2-3 టైప్స్ అవి ఫ్రీగానే ఆడుకోవచ్చు. అటువైపు చూసారా కప్స్ ఎగ్జిబిషన్ లాగా. ఇది ఒక చిన్ని ట్రైన్, దీనికి ఒక డ్రైవర్ కూడా ఉన్నాడు. ఇదిగోండి భోగి, దానికి ఒక ఈ ట్రైన్ కాకుండా దానికి 3 బోగీలు ఉన్నాయి. చిన్నపిల్లలకైతే ఇది చాలా బాగుంటుంది. ఈ ట్రైన్లో ఎక్కించుకుని చిక్ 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 అనుకుంటూ అంతా తిప్పేస్తున్నారు పార్క్ అంతా. పిల్లలకైతే ఫుల్ హ్యాపీనెస్ వచ్చేసిద్ది ఈ పార్క్కి వెళ్ళినప్పుడు.
ఇదిగో చూడండి, ఇది ఒక చిట్టి ట్రైన్. యాక్చువల్గా ఇది ఆగుంది. వెళ్ళేటప్పుడు కూడా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇది ఒక హౌస్, మనం మూవీస్లో చూస్తాం కదా చెట్టు మీద ఇల్లు అని, అదొక టైప్లో కట్టారు. ఇది ఓన్లీ 12 ఇయర్స్ పిల్లలకి మాత్రమే ఎలా ఉంది పైకి ఎక్కడానికి. ఇది అక్కడున్న క్యాంటీన్. ఇక్కడ పాప్కార్న్, పిజ్జా, ఫ్రూటీస్, కేక్స్ అవి అమ్ముతున్నారు. ఇదిగోండి ఎయిర్వే. చక్కగా మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలాగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా
చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. Like and subscribe.